వరకు ఆ వివరించడంలో ఉన్నటువంటి నగ్న సత్యాన్ని గమనింపబడాలంటే మన జ్ఞానాన్ని మనం ఉపయోగించుకొని జీవించాలి. అజ్ఞానమైనటువంటి అంధకారంలోనికి ప్రవేశించకుండా పరమ సంతోషంతో కూడుకొని పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసాన్ని తన లోపల తను ఉంచుకొని తరించేటటువంటి దానికోసమై తప్పింపాలి. ఆత్మీయుతులారా, పరమాత్మ సన్నిధానానికి వెళ్ళాలంటే పరిపక్వత కలిగిన హృదయము మనందరిలో ప్రకాశించబడేటటువంటి ఆనంద జ్యోతిని వెలిగించుకొని భగవత్ సేవలో మనమందరం పాత్రలం కావాలి. పరమాత్మను గ్రహించడానికి కావలసినటువంటి యొక్క పవిత్రమైనటువంటి యొక్క తేజస్సంపన్నమైనటువంటి కాంతితో విరాజిల్లుతున్నటువంటి యొక్క ధర్మం ఎక్కడ ఉంటుంది అని అడిగితే మన అంతర్యామిలోనే ఉంటుంది. మరి ఎక్కడో వెతకడానికి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన మన లోపల కలిగితే మనము మనమందుండబడేటటువంటి యొక్క పరమ సంతోషం దిక్కు మనం ఎప్పుడూ పోలేము. పరమాత్మ దర్శనాన్ని పొందడం కూడా కష్టమే అనేటటువంటి ధర్మాన్ని మనమందరం తెలుసుకోవాలి. భగవంతుడు ఉన్నాడు, తాను చెప్పిన దానిలో ఉన్నాడు, తనగా గమనించినటువంటి ధర్మంలో ఉన్నాడు. తనను తానుగా గమనించి తరించేటటువంటి యొక్క భాగ్యాన్ని దోచుకునేటటువంటి భాగ్యం కోసమై తప్పించేటటువంటి యోగత ఎవరిలోనైతే ఉంటుందో వారికి ఆ పరమేశ్వరుడు తన హృదయభానుడుగా వికసించేటటువంటి యోగాన్ని ప్రకాశింపజేస్తాడని మనమందరం తెలుసుకోవాలి. మన హృదయంలో ఉన్నాడు ఆ భానుడు, ఆకాశంలో మేఘాల మధ్యలో ఉన్నాడు అనేటటువంటిది కాకుండా ఈ పంచభూతాల శరీరంలో పరమ సంతోషమైనటువంటి యొక్క ప్రకాశంగా వికసిస్తున్నాడు. కాబట్టి ఆ వికసించిన ధర్మం ఏదైతుందో అది మనమంతా కనపరిచేటటువంటి యోగత మనకున్నది. ఆత్మీయులారా, పరమ సంతోషం దిక్కు ప్రయాణింపడానికి కావాలి భాగ్యం తప్ప ప్రకృతిని భిన్న భిన్నంగా చేయడము, తను తను అనుకున్నటువంటి యొక్క లక్షణాన్ని ఉపయోగించుకోవడము, తనను తానే నిత్యం అనేటటువంటి యొక్క ధర్మాన్ని గురించి తప్పించడము, దాని గురించి తప్పిస్తున్నటువంటి యొక్క లక్షణానికి మనం ఎంతవరకు అనుకూలితులము అనేటటువంటి యొక్క సత్యాన్ని తెలియకుండా మదులుకోవడం మంచిది కాదని మీ అందరితో మనవి చేస్తున్నాను. ఎందుకంటే అలా మెదులుకోకూడదు అనేటటువంటి యొక్క సత్యమే సత్యము అనేటటువంటి ధర్మాన్ని గ్రహించేటటువంటి యొక్క ప్రయత్నం చేయడం మంచిది అని మీ అందరితో పదే పదే గుర్తు చేస్తున్నాను. పవిత్ర ఆత్మ బాంధవులారా, నిన్నెరిగినటువంటి యొక్క సత్యం ఏదైతే నీ లోపల ఉందో ఆ నిత్యం అనేటటువంటి యొక్క ధర్మాన్ని మాతృమూర్తి అనేటటువంటి యొక్క మాత మనకు ఆశీర్వచనం చేసి హితబోధ చేసినటువంటి యొక్క ధర్మం ఏదైతే ఉంటుందో దాన్ని సత్యగా, భాషగా, ప్రవర్తనగా, పరిపూర్ణంగా విశ్వసించేటటువంటి యొక్క లక్షణాన్ని మనం ఎప్పుడు పొందుతామో అప్పుడు భాగ్యాన్ని నోచుకుంటాం.
ఒట్టిగానైనా మనమేమో చెప్పుకుంటున్నాం, ఇలా మాతృభాషలో వదిలిపెట్టి ఇష్టాయిష్టంగా ప్రవర్తించేటటువంటి యోగాన్ని కల్పించుకొని మనం అనేక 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 విషయాలను మాట్లాడుతున్నాం. కానీ అనేకంలో ఏకమైనటువంటి ఒక పద్ధతిగా, ప్రవర్తనగా, ధర్మంగా, మనోనిగ్రహంగా, నిర్మలమైన హృదయంగా తనను తాను గమనించేటటువంటి ఒక సత్యాన్ని ఎరిగినాక నోటి నుండి భాష మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. అంతకంటే మించినటువంటి ఒక భాష ఎప్పుడు ఎక్కడ వాడుకోకూడదు. దానికి కావలసినటువంటి ఒక సత్యాన్ని తను తానుగా తెలుసుకునేటటువంటి ధర్మాన్ని గ్రహించి తన అవయవనాలన్నింటిలో అది పారుకుపోయి పరమ సంతోషాన్ని కల్పించి తనకు తాను తృప్తి పడుతూ తన పక్కన ఉన్నటువంటి మహాన్యులనందరినీ, సామాన్యులనందరినీ మనలో ఉన్నటువంటి యొక్క స్వరూపంలో నివసించబడేటటువంటి యొక్క సత్వరూపాన్ని గ్రహించి సర్వేశ్వరుని యొక్క సాన్నిధ్యాన్ని కరుణించగలిగేటటువంటి యోగ్యతను పొందగలిగేటటువంటి ధర్మం కోసం ఇక్కడికి వచ్చినాం. కాబట్టి ఈ భాషను పవిత్రమైన భాషగా మారి ఉండాలని మీ అందరినీ కోరుతున్నాను. ఆత్మ బాంధవులారా, ఇంతకాలము మా పండితోత్తములైనటువంటి పునీతులు కార్యక్రమ సమయం అయ్యింది అనేటటువంటిది వింటున్నాను. కాబట్టి మరి ఎందరూ పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఒక ప్రసాదాన్ని స్వీకరించాలనేటటువంటి తపన ఎంతమందిలో ఉందో, మరి ఎవరు ఇబ్బంది పడుతున్నారో ఎవరిది వారికే తెలుస్తుంది తప్ప ఎవరు చెప్పనీక రాదు. కాబట్టి బంధువులారా, ఇంతటితో నా విన్నపాన్ని వినిపిస్తూ నా గురుదేవుడైనటువంటి మదనానంద స్వామి యొక్క చరణారవిందములను నమస్కరిస్తూ పవిత్రమైనటువంటి యొక్క ప్రసాదాన్ని మనమందరం పొంది పరమ సంతోషమైనటువంటి జీవనయానం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం మంచి విషయం అని మనందరికీ తెలియజేస్తున్నాను. అందులో నేను కూడా ఒక బాధ్యతనే. కాబట్టి ఎక్కడ కార్యక్రమానికి పోయినా ఎటువంటి సేవ చేసినా మనల్ని మర్చిపోయి దైవ కార్యక్రమాల్లో సేవ చేయాలని మీ అందరినీ కోరుతున్నాను. దైవ కార్యక్రమం ఒకటే కాదు, ఒక అతిథి అయినటువంటి వాడు భిక్షమెత్తుకునేటటువంటి వాడికి కూడా వాడంతలో అతనికి చేయనీకి రాలేనటువంటి సమయం ఉన్నప్పుడు మనం చేయందించి వారిని పవిత్రమైనటువంటి యొక్క లక్షణంగా సేవ చేసి వారిని ధన్యులం చేయగలిగేటటువంటి ధర్మం మనందరికీ అవసరం ఉంది. మనం ఆ సేవ చేస్తూ మనవాడిగా భావించి ఆ పవిత్రమైనటువంటి ప్రసాదానికి మనం అందరం అర్హులం కావాలని మీ అందరినీ కోరుకోవడం జరుగుతున్నది. బంధువులారా, పరమేశ్వరుని స్మరించడానికి కావలసినటువంటి యొక్క కార్యక్రమాలన్నీ కూడా పరమ సంతోషమైనటువంటి గుర్తింపుగా సేవ చేద్దామని ఒక్కసారి మీరందరూ చేయలేవట్టండి, చూద్దాం ఎట్లా లేపుతారు. సేవ చేయడానికి మనులు మాన్యాలు ఇవ్వడానికి కాదు, సేవ చేయడానికి. మనులు ఎట్లొస్తాయి కదా అని అంటే తన్ను తను మర్చిపోయి అయ్యో నా ఎదుటివాడు ఈ విధంగా అయిపోయింది కదా అనేటటువంటి ఆందోళన వేరుపడుతున్నటువంటి మనసును గాయపడుతున్నటువంటి మనోనిగ్రహం ఏదైతే ఉంటుందో దాన్ని అతనికి పంచించి అతనిలో మనమయ్యి మనలో అతడయ్యేటటువంటి ఒక సత్యాన్ని గ్రహించి సేవ చేస్తాం మహారాజా అంటే నేను ఒప్పుకుంటాను, మిగతా భాషలకు ఒప్పుకోను అని నేను అంటాను. ఎందుకంటే దారంటే పోతున్నాం, కళ్ళు లేనటువంటి అమోలి ఉన్నాడు, ఆ మధ్యలో బండ్లు అనేకం తిరుగుతున్నాయి. ఆయనను బయటికి దాటించి మన దిక్కుగా తీసుకునేటటువంటి యొక్క ధర్మం కోసమై మేము ఏమిస్తాం మనము అని అడుగుతున్నాం. ఆయనకు ఇల్లు అవసరం లేదు, ఆ సమయంలో ముల్య అవసరం లేదు, కనిపించే భోగభాగ్యాలు అవసరం లేదు. ఒక సాయకుడు కావాలి కదా. ఆ సాయకుడు పరమేశ్వరుడు ప్రతి వారి హృదయంలో ఉన్నాడు. ఆ హృదయాన్ని కరిగించి నన్ను చేపట్టుకునే ప్రయత్నం చేస్తే బాగుండే అనేటటువంటి తపిస్తున్నటువంటి వాడి సేవ మనం అందరం చేయాలని మీ అందరిని అడుగుతున్నాను. బంధువులారా, చేయి చేయి కలిగితే పర్వతాన్ని లేపగలిగేటటువంటి యోగత వేరుపడుతుంది. హృదయ హృదయాన్ని కలిపితే ఆనంద పుష్పాన్ని వికసింపజేయగలిగేటటువంటి ధర్మం ఏర్పడుతుంది. మనసు మనసు కలిసిపోతే మనిషిలో ఉన్న మాలిన్యాన్ని తొలగించుకొని మనోనిగ్రహమైనటువంటి ధర్మాన్ని గ్రహించి దైవ క్షేత్రాలు అవే కాకుండా దీన్ని కూడా దైవ క్షేత్రాలుగా మారగలిగేటటువంటి యోగత మనకు వస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఇటువంటి దాన్ని ప్రతిరోజుగా మనం అందరం ఉదయం లేచి పడకలకెళ్ళి లేచినప్పుడు ఒక చిన్న మనం ఏమిటి కదా అని అంటే, ఉదయం మనం పడకలకెళ్ళి లేచిన తర్వాత మాతృదేవతలకైతే తన పతి అనేటటువంటి ధర్మమూర్తి ఉంటున్నాడు కాబట్టి లేచి తన చరణారవిందములను కండ్లకు అద్దుకొని లేచి తన నిత్యకృత్యం చేసేటటువంటి భాగ్యాన్ని కల్పించండి. తన తల్లిదండ్రులుంటే పురుషులైనటువంటి వారు తల్లిదండ్రులకు నమస్కరించుకొని ఒకసారి నా పాపమా నా పుణ్యమా నాకేం తెలియదు, ఎప్పుడేం జరుగుతుందో చేయలేను, నేను ఎప్పుడేం చేస్తానో తెలియదని భూమికి కూడా నమస్కరించుకొని నిత్యకృత్యం చేయగలిగేటటువంటి యోగ్యత కల్పించండి. సనాతన ధర్మము అంటే తల్లిదండ్రుల సేవ అంటున్నారు. సనాతన ధర్మం అంటే మనమేమో చేస్తున్నాం అనేటటువంటి అంటారు. సనాతనం ఎలా ఉంటుంది అనేటటువంటి సత్యాన్ని గ్రహించే సత్తు మనకు మన పెద్దలు, మన సాధు సంతువులు, యతులు, మునులు, యోగులు అందరూ కూడా మనకు అనేక మంది ఇచ్చారు. బంధువులారా, అటువంటి పుణ్య ఫలాన్ని సంపాదించుకునేటటువంటి సనాతన ధర్మాని కోసమై మనం సేవ చేయాలని మీ అందరిని అడుగుతున్నాం. ఎప్పుడు చేద్దామో చెప్పండి, ఎలా చేద్దాం?
అటువంటి ధర్మం కోసం మీరందరూ సేవ చేస్తారు. అందులో నన్ను కూడా ఒక పాత్రుడిగా మీ ఎంట తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. నేనేదో గొప్పవాడిని అనేటటువంటి సత్యం కోసంగా చెప్పేది, ప్రతి వ్యక్తి చేయవలసినటువంటి ధర్మం ఇది. అప్పుడైతే మనం విజయాన్ని సాధించగలిగేటటువంటి యోగ్యత ఏర్పడుతుంది. మన సనాతన పెద్దల ధర్మాన్ని కాపాడిన వాళ్ళం అవుతామనేటటువంటి ధర్మమును మనమందరం గ్రహించి ఆనందపడాలని చెప్తూ నా వాణికి విరామం ఇస్తూ నా గురుదేవుని యొక్క చరణారవిందములకు నమస్కరిస్తాను.